సంఘటన బాధాకరం. ఆ, జనసేన పార్టీ నుంచి ఇన్ఛార్జ్గా ఉన్న వినుత గారు, అట్నే వాళ్ళ భర్త chandrababu chandrababu గారు, శివకుమార్ అని చెప్పి వాళ్ళ దగ్గర కార్యకర్త శ్రీనివాస్ శ్రీనివాస్ శివకుమార్ ఇంకొకడు ఈ శ్రీనివాసులు అలియాస్ రాయుడు. ఇతను ఆ వినుత గారి దగ్గర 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 పదహైదేళ్ళ నుంచి అతని దగ్గరే ఉన్నారు. అతను తల్లిదండ్రులు లేని అనాథ. తర్వాత వాళ్ళ అవ్వ అవ్వ కూడా బాగా ఉంది, పెద్ద ఆవిడ. ముందు నుంచి వాళ్ళ కార్యకర్త వాళ్ళు ఉన్నారు. ఆ వాళ్ళ మధ్య మరి ఏ ఇష్యూస్ జరిగాయి అనేది ఆ, మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు. కానీ ఈ హత్య జరిగిందని మాత్రం నిజంగానే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎవరు ఎవరు హత్య చేయబడ్డా కూడా ఇది కూటమి ప్రభుత్వం ఎంకరేజ్ చేయదు. బాధాకరమైన విషయం. ఆ దీంట్లో భాగంగా ఆరు మందిని అరెస్ట్ చేశారని చెప్పి మరి ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది, అరెస్ట్ చేశారని చెప్పారు. అట్లనే మాకు వచ్చిన వార్త మరి ఆ వినుత గారిని కూడా ఏదో పార్టీని సస్పెండ్ చేశారని వచ్చింది. ఆ జనరల్ గా ఇది ఏంటంటే ఇది ఒక వాళ్ళ పర్సనల్ జరిగిన ఇష్యూ. ఈ పార్టీలకి అతీతంగా పార్టీలకి సంబంధం లేదు ఇష్యూలో. ఎందుకంటే ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా వారు ముందుకు పోతున్నారు, చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. అలానే chandrababu naidu గారు, లోకేష్ గారు ఓ కూటమిలో ఏ రకంగా డెవలప్మెంట్ దృష్టిగా పోతున్నామో, ఈరోజు శ్రీకాళహస్తిలో కూడా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేయడం, ఈరోజు మేము కూడా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు, ఇంటింటికి వెళ్ళినప్పుడు, గడప గడప పోయినప్పుడు ప్రతి తల్లి కూడా చేపట్టుకొని మాకు తల్లికి వందనం బ్రహ్మాండంగా వస్తుంది, గ్యాస్ వస్తుంది, పెన్షన్లు వస్తూ ఉండే. ఇంతకు ముందర జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, అరాచకమైన పాలనలో మరి ఆ రోజు ఉన్న ప్రభుత్వం మాకు ఏమీ చేయలేదు, రోడ్లు వేయలేదు, నీళ్ళు వేయలేదు, డ్రైన్లు వేయలేదు. ఈరోజు వచ్చిన వెంటనే మరి పదకొండు లక్షల కోట్ల అప్పులో ఉన్నా కూడా ఒక చిత్తశుద్ధితో ప్రజల కోసం పనిచేసి కష్టంలో ఉన్నా సరే ఆ కష్టాలన్నీ కూడా దిగమింగుకొని ప్రజలకు తెలియకుండా రోడ్లు వేయడం కానీ డెవలప్మెంట్ కార్యక్రమంలో ముందుకు పోతున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఇలాంటి ఇన్సిడెంట్కి దయచేసి ఎటువంటి పార్టీకి సంబంధం లేని ఇన్సిడెంట్ ఇది.
దీనివల్ల మా పార్టీల్లో ఎటువంటి విభేదాలు కానీ ఎటువంటి ఇవన్నీ ఉండవు. మేము అందరం కూడా ఎలా ఉన్నాం, కూటమి కూటమే. ఈరోజు ఆ chandrababu naidu గారు అన్న పాత్ర పోషిస్తుంటే పవన్ కళ్యాణ్ గారు తమ్ముడు పాత్ర పోషిస్తున్నారు. వచ్చే కాలంలో కూడా మేము అందరం కూడా అన్న తమ్ముళ్ళలాగా ఉండేదానికి ఉంటాం. దానికి ఎటువంటి ఎవరు ఎటువంటిది కూడా ఆ బంధాన్ని విడదీయలేదని చెప్పి మరొకసారి స్పష్ట స్పష్టం చేస్తున్నాను. దాని తర్వాత ఇది జరిగింది కూడా చెన్నై పరిధిలో జరిగింది. ఆ బాడీని కూడా తీసుకుపోతుంటే మరి రెండు కార్లు తీసుకోవడం జరిగింది. ఆ దాంట్లో ఒకటి ఏపీ నెంబర్ కారు, ఇంకోటి తమిళనాడు నెంబర్ కారు. ఆ ఏపీ నెంబర్ రెండు కార్లు వన్ బై వన్ పోతుంటే అవుట్ చెన్నై అవుట్స్కర్ట్స్ లో ఏపీ కార్ అనేది ఆ అక్కడ రిపేర్ రావడం జరిగింది. ఆ బాడీని తీసి మళ్ళీ తమిళనాడు కారు షిఫ్ట్ చేసుకొని ముందుకు పోయి రివర్లో పడేయడం జరిగింది. ఆ రివర్లలో రివర్లలో మనం కొట్టుకుపోతుంటే ఇక్కడ బ్లాకేజ్ వచ్చి మళ్ళీ డౌట్ వచ్చి పోలీసు వాళ్ళు వెరిఫై చేస్తే జరిగింది. దాంట్లో మరి భాగంగా ఆ కారు సీసీటీవీ ఫుటేజ్ అవి దొరికాయని చెప్తున్నారు. ఆ డెఫినెట్ గా దీని గురించి ఇంకా కూడా డీటెయిల్డ్ గా మరి పోలీస్ వారు వాళ్ళు కూడా మీటింగ్ పెట్టి చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఆ తప్పకుండా నేను కోరేది ఒకటి, ఇదొక వాళ్ళు పర్సనల్ గా జరిగిన ఇన్సిడెంట్ ని దయచేసి ఎవరి మీద రుద్దద్దని చెప్పి ఆ మేము ఘంటాపథంగా తెలియజేసుకుంటున్నాం. ఆ కానీ నిజంగానే ఆ శ్రీనివాసు అనే అబ్బాయికి వాళ్ళ కుటుంబానికి నేను ప్రగాఢంగా సానుభూతి తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ బాడీ కూడా సాయంత్రం ఆరు గంటలకి ఏడు గంటలకి తెచ్చే అవకాశాలు ఉంది. తప్పకుండా నేను దగ్గరుండి ఆ తమ్ముడి అంత్యక్రియలు కూడా దగ్గరుండి నేను చూసుకుంటానని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసుకుంటూ, ఆ అలానే తెలిసిన వెంటనే ఆ పొద్దున పై అధికారులు కావచ్చు అందరితో మాట్లాడని చెప్పి వాళ్ళు కూడా దాని గురించి వివరించి వివరించారు అని చెప్పి తెలియజేసుకుంటారు.
కానీ ఆ పిల్లోడు వాళ్ళ వాళ్ళ మధ్య ఏదైనా గొడవ అయిందా? వాళ్ళు కారణాలు చెప్తున్నారు.
అంటే ఒకటన్నా ఇప్పుడు ఒకటన్నా మీకెంత తెలుసో నాకు అంత తెలుసు వాస్తవంగా. ఎందుకంటే అది వాళ్ళకు ఫ్యామిలీ, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీగా ఉండేటోళ్ళు. అతను పిఏగా డ్రైవర్గా పనిచేసిన వాడు వాస్తవం. అప్పుడు మన ఇంటికి కూడా వచ్చేటోడు, వాళ్ళతో పాటు మాట్లాడేటప్పుడు ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళు చూస్తూనే వాళ్ళు. కానీ సడన్ గా వాళ్ళకి ఏదో ఇష్యూస్ వచ్చినాయి అని చెప్పి నేను కూడా రూమర్స్ లాగా వినడం తప్ప కరెక్ట్ గా ఏం జరిగిందని మనకి తెలియదు. నాకు ఈరోజు పొద్దున్నే సిక్స్ ఫార్టీ ఫైవ్ కి ఎవరో వ్యక్తి ఫోన్ చేసి చెప్పిన తర్వాత తెలిసింది ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ జరిగింది. డీటెయిల్ గా అయితే మాత్రం నాకు తెలిసి one or two days time పట్టచ్చు అన్న. తప్పకుండా ఏమి వచ్చిందో ప్రెస్ వారికి అప్డేట్ చేస్తారు.
కొంత వారిని వారికి వారి కోవర్ట్ కొంతమంది కోవర్ట్ గా పనిచేశారు, అందువల్ల అతను అతను చంపేశారు ఇలాంటి ప్రచారం.
మళ్ళా చెప్తున్నా అన్న, దీని గురించి డీటెయిల్స్ డీటెయిల్డ్ గా నాకు కూడా ఇంతవరకే మీకు చెప్పిన దానివరకే నాకు కూడా సమాచారం ఉంది. బై ఈవినింగ్ టోటల్ డీటెయిల్స్ అన్ని వస్తాయి. పైగా ఈ కేసు అంతా కూడా హ్యాండిల్ చేసే చెన్నై పోలీస్ కాబట్టి, దీంట్లో ఆంధ్ర పోలీసు భాగం తక్కువ ఉంది కాబట్టి, తర్వాత ఏమైనా ఫ్యూచర్లో ఉంటే ఇక్కడ పోలీసు కూడా వా- వాళ్ళకి ఆ, ఇద్దరు కలిసి ఇన్వెస్టిగేషన్ చేసే పరిస్థితి ఉంటుంది.
చేశారు.
నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రం తమిళనాడు పోలీసు అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు రిమాండ్ లో పెట్టున్నారు, ఆరు మంది మీద కేసు బుక్ చేశారని చెప్పి నాకు ఆ, తూచాయిగా ఇన్ఫర్మేషన్ ఉంది. మైట్ బి కరెక్ట్ are తక్కువ కూడా నెంబర్ ఏంటచ్చు, but they have been arrested.